Seth Vijnanam volume one mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో రెండవ అధ్యాయమైన మనోశక్తి గురించి తెలుసుకుందాం. మైండ్ లేదా మనోశక్తి అనేది ఆత్మశక్తికి సంబంధించిన భాగము. ఇది పూర్తిగా అంతర్ప్రపంచానికి సంబంధించినది. మెదడు అనేది దేహంలో ఒక అవయవం. గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, ప్రేగులు, కన్ను లాగానే మెదడు కూడా ఒక అవయవమై పనిచేస్తుంది. డాక్టర్లు, శాస్త్రవేత్తలు మెదడుపై శస్త్రచికిత్సలు చేసి దాని గురించి పరిశోధనలు చేస్తున్నారు. వాళ్లకు మైండ్ గురించి ఏమాత్రమూ తెలియదు. వారు శస్త్ర పరికరాలతో మెదడును ముక్కలు ముక్కలుగా ఖండించి చిన్న మెదడు, పెద్ద మెదడు, మెడల్లా అబ్లాంగేటా, ఎడమ మెదడు, కుడి మెదడు అని రకరకాల పేర్లు పెట్టవచ్చు. గాని మైండ్ అంటే మనోశక్తి వాళ్ల శస్త్ర పరికరాలకు అంతు చిక్కదు. మైండ్ చర్మచక్షువులకు కనిపించదు. మెదడు దేహానికి సంబంధించిన ఒక అవయవం అయితే మైండ్ చైతన్య శక్తికి సంబంధించిన శక్తి స్వరూపం. మెదడు దేహంలోని భాగాలన్నింటినీ నియంత్రిస్తుంది. దేహంలోని నాడులన్నీ మెదడుకు అనుసంధానింపబడి పనిచేస్తున్నాయి. మైండ్కు గల శక్తి అపారము. అది నిర్వర్తించే ప్రక్రియలు అపరిమితము. జీర్ణ వ్యవస్థ, గుండె కొట్టుకోవడం, ఊపిరితిత్తులు పనిచేయడం లాంటి ఎన్నో ప్రక్రియలను మైండ్ నడిపిస్తుంది. ఈ ప్రక్రియలను నడిపించడానికి మెదడు అనే సాధనాన్ని మైండ్ ఉపయోగించుకుంటుంది. మైండ్ చేయగల ఎన్నో ప్రక్రియల్లో దేహ నియంత్రణ ఒకటి మాత్రమే. ఆలోచన తరంగాలు మైండ్లో ఉత్పత్తి అయ్యి మెదడు ద్వారా వెలుపలికి వస్తాయి. మైండ్ నుండి వెలువడిన ఆలోచనలు మెదడు అనే సాధనం ద్వారా బయటకు వస్తాయి. ఒక డాక్టర్ మెదడును శస్త్రచికిత్స చేసి ఆలోచనలను కనుగొనలేడు. అతడు ఇంకా నిశితంగా పరిశోధన చేయడం కోసం మెదడును కణవిభజన చేయగలడు. కానీ ఆలోచన తరంగాలు ఎలా పుడుతున్నాయి అనే విషయం అతనికి కనిపించదు. అట్లే మైండ్కు గల అపరిమితమైన విషయాలు మీ శాస్త్రవేత్తలకు అందుబాటులో లేవు. దేహం ఏర్పడక ముందు ఆత్మ మరి మైండు ఉన్నాయి. దేహం నశించిన తరువాత ఆత్మ ఉంటుంది. అలాగే మైండ్ కూడా ఉంటుంది. దేహానికి మూలం ఆత్మ. మైండ్ యొక్క ఊహాశక్తి నుంచి జనించినదే ఈ దేహం. ఈ దేహం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ మైండ్ జన్మ పరంపరలుగా ఉంటుంది. దేహానికి మూలం ఆత్మ. ఆత్మశక్తిలో భాగం ఈ మైండ్. జన్మ పరంపరల నుండి జ్ఞానాన్ని, అనుభవాలను, చైతన్య శక్తిని ఈ మైండ్ మోసుకొస్తుంది. ఆత్మ ఎలా అవినాశియో ఈ మైండ్ కూడా అలాగే అవినాశి. గత జన్మలో సంగీతం నేర్చుకుంటే ఈ జన్మలోనూ సంగీతం మీ మైండ్లో నిక్షిప్తపరచబడి ఉంటుంది.
గత కోట్లాను కోట్ల జన్మల తాలూకు జ్ఞానం మీ మైండ్లో భద్రపరచబడి ఉంది. మీరు మరణించిన తరువాత దేహాన్ని ఈ భూమి మీదే వదిలేస్తారు. ఇక్కడ సముపార్జించిన జ్ఞానం, చైతన్య శక్తి, సంస్కారాలు అన్నీ మీ మైండ్లో స్టోర్ అయి ఉంటాయి. ఇంకొక జన్మ తీసుకున్నప్పుడు ఈ మైండ్ కంటిన్యూ అవుతుంది. ప్రతి జన్మకు మైండ్ పవర్ వ్యాకోచం చెందుతూనే ఉంటుంది. కౌమారం, యవ్వనం, వృద్ధత్వం అనేవి దేహానికి ఉంటాయి. ఆత్మ మరో జన్మ తీసుకున్న తరువాత ఇంకొక దేహాన్ని తీసుకుంటుంది. కానీ ఈ మైండ్ మాత్రం కంటిన్యూ అయి దాని ఉనికిని కలిగి ఉంటుంది. శరీరం చంపబడినంత మాత్రాన ఆత్మ చంపబడదు, మైండ్ కూడా చంపబడదు. మైండ్ యొక్క విస్తరణకు అవధులు లేనే లేవు. ఇది నిరంతరాయంగా వ్యాకోచం చెందుతూనే ఉంటుంది. ఎంత విస్తరింపజేస్తే అంత వ్యాకోచం చెందుతూనే ఉంటుంది. ఈ భూమి మీద జన్మ పరంపర పరిసమాప్తి అయిన తరువాత ఇతర లోకాలలో, అంటే ఒకానొక ఉన్నత లోకంలో జన్మ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఆత్మ పరిణామం చెందుతుంది. మైండ్ అక్కడ జ్ఞానాన్ని, అనుభవాలను పొందుతూ వ్యాకోచం చెందుతుంది. ఈ విశ్వంలో ప్రతి ఆత్మశకలానికి మైండ్ ఉంది. అన్నింటి మైండ్స్ అనుసంధానం కావింపబడి ఉన్నాయి. అణువు, పరమాణువు, ఎలక్ట్రాన్తో సహా ప్రతిదీ చైతన్య శక్తిని, మైండ్ను కలిగి ఉన్నాయి. పరమాణువులో కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్ ఆత్మభ్రమణం చేసుకుంటూ పరిభ్రమణం చేస్తుంటుంది. భౌతిక శాస్త్రవేత్త మైక్రోస్కోప్ ద్వారా ఎలక్ట్రాన్ను గమనిస్తున్న సంగతి ఎలక్ట్రాన్కు తెలుసు. సైన్సు పరికరాల కొలమానానికి అంతుచిక్కని వేగంతో ఎలక్ట్రాన్ పరిభ్రమణం చేస్తుంది. ఏ శాస్త్రవేత్త కూడా ఇంతవరకు ఎలక్ట్రాన్ను పూర్తిగా పసిగట్టలేదు. ఆత్మ మనిషిగా దేహధారణ చేసింది. అలాగే ఒక ఆత్మ భూమిగా దేహధారణ చేసింది. భూమి అనబడే ఆత్మ కూడా మైండ్ను కలిగి ఉంది. భూమి మీద సకల జీవరాశులు మైండును కలిగి ఉన్నాయి. సీ సీతాకోకచిలుక తన మనోశక్తి ద్వారా అందమైన దేహాన్ని సృష్టించుకుంటుంది. సాలెపురుగు దేహాన్ని తన మనోశక్తి ద్వారా ఎంతో నైపుణ్యంతో గూడును నిర్మించుకుంటుంది. పక్షులు వేల మైళ్ళు వలస వెళ్లి ఆహారాన్ని సంపాదించుకుంటున్నాయి. జంతువులన్నీ ప్రకృతి వైపరీత్యాలను ముందుగానే పసిగడుతున్నాయి. ఇవన్నీ మనోశక్తి ద్వారా సాధ్యం. మెదడు ఒక సాధనంగా మాత్రమే ఉపకరిస్తుంది. సృష్టిలో ప్రతి ప్రాణి తన మనోశక్తి ఉనికిని కాపాడుకుంటూ విశ్వ మనోశక్తికి అనుసంధానింపబడి ఉంటుంది. దేని ఉనికి దానిదే.
స్వప్నాలు అనేవి మైండ్ చేసే అనేక చేష్టలలో ఒక భాగం. ఇంతకు మున్పే చెప్పినట్లు మైండ్ అంటే మనోశక్తి ఆత్మశక్తిలో అంతర్భాగం. స్వప్నావస్థలో ఇతర లోకాలను సందర్శించడం, ఇతర లోకాలలోని జ్ఞానాన్ని సంపాదించడం, ఇతర లోకాలలోని మాస్టర్స్ను కలుసుకోవడం జరుగుతుంది. స్వప్నావస్థలో మీరు సూక్ష్మ శరీర సముదాయంతో ప్రయాణం చేసి జంతుజాతితోనూ వృక్షజాతితోనూ ఇతర జీవజాతులతోనూ సంభాషణలు జరిపి భూమి మీద సమిష్టి చైతన్య పరిణామం గురించి చర్చించుకోవడం జరుగుతుంటుంది. ఒక గడ్డి మొక్క లేదా పుష్పం కూడా ప్రతి ఆత్మశకలం యొక్క మైండ్తో అనుసంధానం కలిగి ఉంటుంది. మూలకాల నుండి, ఏకకణజీవి నుండి మానవుడిగా ఎదిగిన పరిణామంలో ప్రతి జన్మ యొక్క జ్ఞానాన్ని మీ మైండ్ కలిగి ఉంటుంది. అన్ని ఆత్మల యొక్క మైండ్ చైతన్య శక్తితో నడపబడుతుంది. సంకల్పం, ఊహాశక్తి, ఇంటెలిజెన్స్, తర్కం, విశ్లేషణ, స్వప్నాలు, ఆలోచన శక్తి, క్లయర్వాయన్స్, టెలిపతి, సహజావబోధ, జ్ఞాపక శక్తి ఇత్యాది ఎన్నో ప్రక్రియలు మైండ్ ద్వారా జరుగుతున్నాయి. మూల చైతన్య సంకల్ప శక్తితో ఈ విశ్వంలో కోటాను కోట్ల లోకాలు, కోటాను కోట్ల ఆత్మశకలాలు ఏర్పడి చైతన్య పరిణామం చెందుతున్నాయి. జన్మ తీసుకునే ముందు ఎలాంటి దేహం కావాలో ఆత్మ సంకల్పించుకుంటుంది. అందుకనుగుణంగానే దేహాన్ని తీసుకుని పరిణామం చెందడం జరుగుతుంది. మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు అనేవి మైండ్కు సంబంధించినవి. క్రోధం, మోహం లాంటి రాగద్వేషాలు మైండ్ నుండి పుడుతున్నాయి. జీవాత్మలు చేసే కర్మలన్నీ మైండ్ చేత నడుపబడుతున్నాయి. మనిషి ప్రకృతిలో ఒకానొక భాగం. జీవరాశులన్నీ కలిస్తేనే ప్రకృతి. ప్రకృతి అనే మహాకర్మ సముద్రంలో మనిషి ఒకానొక అల మాత్రమే. ప్రకృతి నిరంతరము ప్రవహిస్తూనే ఉంటుంది. అది ఎక్కడా ఆగదు. నిరంతర బాహ్యకర్మల సముద్రంలో జీవాత్మల అంతర్గుణాలు అత్యంత మెల్లమెల్లగా మారుతూ ఉంటాయి. బహిర్కర్మలకు మూలం నిర్దిష్టమైన అంతర్గుణాలు. మనిషి మరి జీవాత్మల గుణాలన్నీ మనోశక్తి నుండి సృష్టించబడి ఒక్కొక్క మెట్టు పరిణామం చెందుతూ మారుతున్నాయి. మనస్సు నుండి ఏర్పడే కోరికలు విజృంభించడం వల్ల మనస్సు అల్లకల్లోలం అవుతుంటుంది. దాన్ని నియంత్రించడానికి సంకల్పశక్తి, ఊహాశక్తిని ఉపయోగించుకోవడం ద్వారా మైండ్ తనను తాను ఉన్నతపరుచుకుంటూ ఉంటుంది. ఊహాశక్తి, సంకల్పశక్తి విశ్వశక్తిలోని అంశాలు. విశ్వశక్తే అంతర్శక్తి అయి ఉంటుంది. మనిషికి విచక్షణా శక్తిని కలుగజేసేది అంతర్శక్తికి సంబంధించిన మనోశక్తే. భౌతిక ప్రపంచంలో ఏ ఏ సంఘటనలు పొందగోరుతున్నారో, ఏ ఏ పరిస్థితులు కావాలో, ఏవి సాధించాలనుకుంటున్నారో వాటిని మీ మైండ్లో సంకల్పించుకోవడం జరుగుతుంది. సంకల్పించుకున్న తరువాత అవి నిజంగానే జరిగినట్లు, వాటిని మీ అనుభవంలోనికి తీసుకుని వచ్చినట్లు ఊహించుకున్నట్లయితే అంతర్ప్రపంచంలో సంకల్పించుకున్న కోరికలన్నీ బాహ్య ప్రపంచంలో వాస్తవ రూపాన్ని పొందుతాయి.
మీకొక మంచి ఇల్లు కావాలనుకోండి, అది మీ మైండ్లో ఏర్పడిన సంకల్పం. మీ సంకల్పమే ఈ విశ్వం యొక్క సంకల్పం అవుతుంది. అలా సంకల్పించుకున్న తరువాత ఆ ఇంట్లో మీరు మీ కుటుంబ సభ్యులు హాయిగా గడుపుతున్నట్లు, ఆ ఇంట్లో మీ అనుభవాలను అనేక కోణాలలో పొందుతున్నట్లు మీ మైండ్లో ఊహించుకోండి. మీ ఊహ ఒక డ్రాయింగ్ గీసినట్లు కాక చాలా సజీవంగా ఉండేటట్లు చూడండి. మీ ఊహాశక్తిలో భావాలు, స్పందనలు ఉండేటట్లు చూడండి. ఈ ఎమోషన్స్, ఫీలింగ్స్ మీ మైండ్లో ఊహించుకున్న దాన్ని సజీవంగా ఉండేటట్లు చేస్తాయి. అలా చేసినప్పుడు అంతర్శక్తి మీ మైండ్ ద్వారా బాహ్య ప్రపంచంలోనికి భౌతిక సంఘటనలుగా రూపాంతరం చెందుతుంది. ఊహాశక్తి ద్వారా భౌతిక ప్రపంచంలో మీరు సంకల్పించుకున్న భౌతిక సంఘటనల తాలూకు బ్లూ బ్లూ ప్రింట్ను మీ మైండ్లో ఏర్పరుస్తున్నారు. మీరు ఏది కోరుకుంటే దాన్ని మీ మైండ్ అందిస్తుంది. మైండ్కు మంచి చెడులనేవి ఉండవు. మీరు ఊహించుకున్నవన్నీ అంతర్శక్తి నుండి బాహ్య ప్రపంచంలోనికి మైండ్ ద్వారా సృష్టించబడుతున్నాయి. మీరు సంకల్పించే భౌతిక సంఘటనలు, దాని పర్యవసానాలన్నీ మీ అనుభవంలోనికి వస్తాయి. ఒక విద్యార్థి పరీక్షల కోసం చక్కగా చదువుతున్నట్లు, పరీక్షను చక్కగా వ్రాస్తున్నట్లు, పరీక్ష పాస్ అయినట్లు ఎమోషన్స్, ఫీలింగ్స్తో సహా ఊహించుకొని మైండ్లో బ్లూ ప్రింట్ ఏర్పరిచినట్లయితే అంతర్శక్తి నుండి మైండ్ ద్వారా వెలువడిన ఆలోచన తరంగాలు బాహ్య ప్రపంచంలో భౌతిక సంఘటనలుగా రూపుదిద్దుకుంటాయి. అంతర్ప్రపంచం నుంచి వెలువడిన ఆలోచన తరంగాలు విద్యుదయస్కాంత శక్తిని కలిగి ఉంటాయి. ఈ విద్యుదయస్కాంత తరంగాలు పదార్థాన్ని ప్రభావితం చేస్తాయి, పదార్థాన్ని సృష్టిస్తాయి, భౌతిక పరిస్థితులను, భౌతిక వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఆ విద్యార్థి ఊహాశక్తిలో ఏర్పరచుకున్న బ్లూ ప్రింట్కు అనుగుణంగా భౌతిక పరిస్థితులు, భౌతిక సంఘటనలు సృష్టించబడతాయి. పరీక్ష పాసైనట్లు దాని పర్యవసానాలు అతని జీవిత అనుభవంలోనికి ప్రవేశిస్తాయి. మైండ్ ద్వారా ఏది సంకల్పించి ఊహిస్తే దాన్ని ఇవ్వడం మాత్రమే అంతర్ప్రపంచానికి తెలుసు. అంతేగాని ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు అనేది అంతర్ప్రపంచం నిర్ణయించదు. మీరు జీవితంలో ఏది కావాలంటే అది సాధించుకోగల సర్వసమర్థత కలిగి ఉన్నారు. ఏది కావాలో దాన్ని ఎంచుకోగల స్వతంత్రత కలిగి ఉన్నారు. భూమి అనే దేహాన్ని ఒకానొక ఆత్మ సృష్టించుకుంది. సూర్యుడు అనే దేహాన్ని ఇంకొక ఆత్మ సృష్టించుకుంది. భూభౌతిక వాతావరణాన్ని భూమి మీద గల అన్ని జీవరాశుల మనోశక్తి నుండి ఏర్పడుతుంది. మైండ్ వల్ల పదార్థం సృష్టించబడుతుంది, ప్రభావితం చేయబడుతుంది. అంతర్శక్తి నుండి భౌతిక సంఘటనలు ఏర్పడతాయనే వాస్తవం మీ శాస్త్రవేత్తలకు గాని తత్వవేత్తలకు గాని ఏమాత్రమూ తెలియదు. మైండ్ పదార్థాన్ని సృష్టించి ఒక భౌతిక రూపాన్ని ఏర్పరుస్తుందనే విషయంపై మీ శాస్త్రవేత్తలు పరిశోధన చేయవలసి ఉంది.
మీకు అతి దగ్గరగా చెప్పాలంటే మీ దేహాన్ని మీ మైండ్ ద్వారా సృష్టించుకున్నారు. మీ దేహం అందంగా గాని, వికారంగా గాని, ఆరోగ్యంగా గాని, అనారోగ్యంగా కానీ, చురుగ్గా కానీ, నెమ్మదిగా గాని ఉందని జడ్జిమెంట్ చేయడం సరికాదు. మీ మనోశక్తి నుండి వచ్చిన ఆలోచనలకు అనుగుణంగా మీరు జన్మ తీసుకోకముందే తల్లిదండ్రులను ఎంచుకోవడం జరుగుతుంది. అందుకనుగుణంగా దేహాన్ని సృష్టించుకోవడం జరుగుతుంది. మీ ఆలోచనలు, భావోద్వేగాలకు అనుగుణంగా మీ దేహం యొక్క సృష్టి జరిగింది. మీరు మనోశక్తిలో ఏది ఊహించుకుంటారో దాని అనుసారంగా పరమాణువులు, అణువుల సముదాయంతో దేహ నిర్మాణం జరుగుతుంది. మీ మనోశక్తి నుండి ఊహాశక్తి యొక్క ఛాయ దేహంగా రూపుదిద్దుకుంటుంది. మీ మైండ్ నుండి వెలువడే ఆలోచనా తరంగాల సాంద్రత బలాలకు అనుగుణంగా చైతన్య శక్తి భౌతిక పదార్థంగా రూపాంతరం చెందుతుంది. చైతన్య శక్తి భౌతిక పదార్థంగా రూపాంతరం చెందడంలో మైండ్ కీలక పాత్ర వహిస్తుంది. మైండ్ నుండి వెలువడే ఆలోచనా తరంగాలు బలహీనమైనవి అయితే దానికి అనుగుణంగా మిథ్యా భౌతిక రూపం అంటే సూడో ఫిజికల్ ఫామ్ ఏర్పడుతుంది. మీ మైండ్ నుండి ఆలోచన తరంగాలు నశించిపోవడం గాని మటుమాయమైపోవడం గాని జరగదు. ఆలోచనా తరంగాల ఫ్రీక్వెన్సీ శక్తి సాంద్రతలకు సరిపడా లోకంలో అక్కడ పరిస్థితులకు అనుగుణంగా భౌతిక రూపాన్ని సంతరించుకుంటాయి. మీ ఆలోచన శక్తి ఎంత త్వరగా పనిచేస్తుందనేది మీరు ఎంత బలంగా తీవ్రంగా సంకల్పించారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీ మైండ్లో అంటే మీ మనోప్రపంచంలో ఎంత గాఢంగా వాంఛిస్తున్నారు, ఎంత తీవ్రంగా ఆలోచనలు శక్తిని హై ఫ్రీక్వెన్సీని కలిగి ఉన్నాయి, ఫీలింగ్స్ ఎమోషన్స్ ఎంత తీవ్రంగా ఉన్నాయి, వాటి మీద ఆధారపడి ఉంటుంది. ఇక మీ నమ్మక వ్యవస్థ చాలా ముఖ్యమైనది. మీ మనోశక్తి ద్వారా మీ దేహాన్ని సృష్టించుకున్నారనేది ఎంత నిజమో మీ ఆలోచనలు బాహ్య ప్రపంచంలో వాస్తవ రూపం పొందుతాయనేది అంతే నిజం. మీరు ఒక వ్యక్తి గురించి తీవ్రంగా ఆలోచించినప్పుడు మీ ప్రతిరూపాన్ని అక్కడికి పంపిస్తున్నారు. మీ ఆలోచన తరంగాల నుండి వెలువడిన చైతన్య శక్తి ఒక రూపాన్ని పొంది అక్కడ ప్రత్యక్షమవుతుంది. అక్కడ ఉన్న వ్యక్తి మీ ప్రతిరూపాన్ని తన అంతరేంద్రియాల ద్వారా గుర్తించగలుగుతాడు. మీ ప్రతిరూపాన్ని అతడు తన చర్మచక్షువులతో చూడలేడు. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ అధ్యాయమైన మనోశక్తిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.